నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూడండి, ఎన్నికల తర్వాత 2 నెలల తర్వాత మళ్ళీ మరో ఘాటైన ఎన్నిక ఒకటి జరిగింది. చిత్తు చిత్తుగా ఓడిపోయింది వైసీపీ. ఎప్పుడు జరిగిందో కూడా ఎన్నికలు తెలీదు, అంత చకచక పనులు జరిగిపోయినాయి. visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్లో స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు 10 మంది ఉన్నారు. visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం వైసీపీతో నిండిపోయి ఉంది. మొత్తం కార్పొరేటర్లు అందరూ వైసీపీనే. చెదురుమదురుగా టీడీపీ, జనసేన ఉన్నారు, కొంతమంది వైసీపీలో చేరిపోయారు కూడా వాళ్ళలో కూడా. ఇప్పుడు అంత కంచుకోట లాంటి visakhapatnam మున్సిపల్ కార్పొరేషన్లో స్టాండింగ్ కౌన్సిల్కి ఎన్నికలు జరిగితే 10 స్థానాలు 10కి 10 తెలుగుదేశం గెలుచుకుంది. ఇంకా విచిత్రం ఏంటంటే 39 ఓట్లు వస్తే చాలు ఒక్కొక్కరికి, కానీ 60 నుంచి 70 ఓట్లు పడినాయి ఒక్కొక్కరికి. అంటే తంపింగ్ మెజార్టీ అనమాట. ఇప్పుడు లోకేష్ ఎలా గెలిచాడో, చంద్రబాబు గారు ఎలా గెలిచారో, Pawan Kalyan ఎలా గెలిచారో, visakhapatnamలో భరత్ గారు ఎలా గెలిచారో, అలాగే లక్షల మెజార్టీతో వాళ్ళు ఎలా గెలిచారో, వీళ్ళు అలాగే ఆల్మోస్ట్ డబుల్ the మెజార్టీతో గెలిచారు అందరూ. వైసీపీ కుప్పకూలిపోయింది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఏం చెప్తారు దీని మీద?
సార్, ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, వైజాగ్ ప్రజలు చాలా బాగా ఆలోచించేవాళ్ళు, మంచివారు అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తూ ఉంటాడు. మరి వైజాగ్ ప్రజల తీర్పును వైసీపీ కౌన్సిలర్లు అయినా సరే, వైసీపీ ఆ స్టాండింగ్ కౌన్సిల్ అన్నారు కదా, ఆ స్టాండింగ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా సరే వైజాగ్ ప్రజల తీర్పును చూపించారు సార్.
అవును, చూపించారు.
నేనేమంటున్నానంటే ఇక్కడ వైసీపీ, టీడీపీ, జనసేన ఏదైనా కనుకంటే వైజాగ్ ప్రజలు ఎప్పుడు అభివృద్ధిని కోరుకుంటారు, మంచిని మాత్రమే ప్రోత్సహిస్తారు. అది వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన తప్పనిసరి పరిస్థితుల్లో అభివృద్ధి చేసే వారికి మాత్రమే ఇక్కడ స్థానం ఉంటుందని చెప్పేసి మరొకసారి కంచుకోట అయినటువంటి వైజాగ్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా గంపగుత్తగా ఎటువంటి ప్రలోభాలు లేకుండానే, ఎటువంటి డబ్బు మద్యము మామూలుగా ఉంటాయి కదా సార్, ఈ పదవులు ఇస్తాం ఆ పదవులు ఇస్తాం రండి అని చెప్పేసి ఎటువంటి ప్రలోభాలు లేకుండానే టీడీపీకి అనుకున్న దానికంటే భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది.
ఉంటాయి. అవును అవును అవును. భయంకరమైన క్రాస్ ఓటింగ్ జరిగింది.
క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇది ఒక శాంపిల్. అంటే ప్రభుత్వం ఇంకా 164 సీట్లే మాత్రమే ఇచ్చారు అని జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకుంటే ఏ స్థాయిలో మీ ప్రభుత్వం మీద మీ నాయకత్వం మీద వ్యతిరేకత ఉంది అనడానికి మూడు రాజధానులైనటువంటి ఒక రాజధాని వైజాగ్ ప్రాంతంలో మీ పరిస్థితి ఏ స్థాయిలో ఉందనడానికి ఇదొక ఉదాహరణ. కొంతమంది ఇంకా ఈవీఎం ట్యాంపరింగు ఇలా మాట్లాడే వారికి కూడా ఇది ఒక చెంపపెట్టు లాంటిది సార్.
చెంపపేట
నేను ఎందుకు అంటున్నానంటే ఈవీఎం ఇది నేను అదే అంటున్నాను సార్, ఇలాంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ ఏదైనా సరే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ అన్న ప్రతి ఒక్కరికి ఇది చెంపపెట్టే సార్.
అది బ్యాలెట్తో జరిగింది, అది కూడా ఎన్నికలు.
రేపు రాబోయే రోజులు ఇవి రిపీట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇంత భారీ స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి గల కారణాలు వాళ్ళు ఇప్పటికీ వెతుక్కోవట్లేదు. ఏదో ఒక కారణంతో. ఇప్పుడు మీరేమంటున్నారు, ఇప్పుడు అదే ప్రాంతానికి సంబంధించి బొత్స సత్యనారాయణ గారు పోటీ చేయడం జరుగుతూ ఉంది.
అవును, ఎమ్మెల్సీగా.
దేనికి? ఎమ్మెల్సీగా. గతంలో శ్రీనివాస్ యాదవ్ అని ఒక అతను ఉండేవాడు, తెలిసిందేదే.
అవును
మరి ఇప్పుడు అతనికి ఏ విధంగా ఉందనేది అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజానీకానికి తెలుసు.
అవును
మరి బొత్స సత్యనారాయణ గారు సీనియర్ పొలిటీషియన్, ఎప్పటి నుంచో మంత్రులుగా చేసినటువంటి అనుభవము, ఎమ్మెల్యే, అతనికి చేయని పొజిషన్ లేదు సార్. ఒక ముఖ్యమంత్రి తప్పితే ఒక డిప్యూటీ సీఎం మొత్తం సార్, ఒక డిప్యూటీ సీఎం, ఒక సీఎం పోస్టు మినహా ఏది అతను అనుభవించిండేదే.
అవును. టీపీసీసీ కూడా చేశారు ఆంధ్ర.
కానీ అలాంటి వ్యక్తి సీనియర్ పొలిటీషియను భారీ స్థాయిలో మొత్తం ఫ్యామిలీ అంతా ఓడిచ్చేశారు సార్.
అవును
వాళ్ళ భార్య పోటీ చేశారు, బొత్స సత్యనారాయణ గారి భార్య.
అవును అవును
ఏమైపోయింది మరి? మద్యం కుంభకోణం అయితేనేమి, విద్యాశాఖలో జరిగినటువంటి కుంభకోణాలు అయితేనేమి, టీచర్ల బదిలీల కుంభకోణం అయితేనేమి, బొత్స సత్యనారాయణ ఒక అవినీతి పరుడు అనే ముద్రణ భావన వైజాగ్ ప్రాంత వాసుల్లో 100కి 1000% ఖచ్చితంగా ఉందనడానికి ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ గారి ఓటమికి నాంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి 850 ఓట్లు ఉన్నాయి సార్.
అవును,
తెలుగుదేశం పార్టీకి 200 నుంచి 250 అటు ఇటు ఇంచుమించుగా.
అటు ఇటుగా. అవును,
నేను చెప్తున్నాను ఈరోజు రాబోయే రోజుల్లో 100కు మించి ఎక్కువ వస్తే బొత్స సత్యనారాయణ గారు 100 కూడా రావు సార్.
100 వస్తాయి అంటారా?
నేను అదే అంటున్నా, 100కు మించి ±10 అటు ఇటు వస్తే అవే ఎక్కువ అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తున్నాను సార్.
ఓకే, 100 వస్తే గెలిచినట్టే అనుకోవచ్చు కాళ్ళు.
100 వస్తే గెలిచినట్టు. అసలు ఎటువంటి ప్రలోభాలు లేకుండానే స్టాండింగ్ కౌన్సిల్లో 10కి 10 గంప గుత్తగా టీడీపీకి పోతున్నారు, పోయారు అంటే ఏ స్థాయిలో వీళ్ళు చేసినటువంటి అరాచకము కానీ అవినీతి కానీ ప్రజల ముందు స్పష్టంగా ప్రజలు నమ్మారు సార్.
ఎస్, అవును,
ఏ విధంగా వీళ్ళు రాష్ట్రాన్ని కొల్లగొట్టారు, ఒక ద్రౌపది వస్త్రాభరణం లాగా రాష్ట్రాన్ని చెరబట్టారు, ప్రతి గుడ్డలు ఊడదీసేశారు సార్.
గుడ్డలు కూడా తీశారు రాష్ట్రానికి. ఎస్,
మొత్తం బట్టలు ఊడదీసేసి నగ్నంగా నిలబెట్టారు. ఇప్పుడు మీరు చీర కట్టుకుంటారో, గోతాల సంచులు కట్టుకుంటారో, చిక్కి పేపర్లు కట్టుకొని కూర్చుకొని కట్టుకుంటారో రాష్ట్రాన్ని, లేకపోతే పోగుకు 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 దారం అల్లేసి నిర్మించుకుంటారో.
రాష్ట్రాన్ని. ఎస్,
ఇప్పుడు ఒక పక్షి గూడు నిర్మించుకుంటారు, ఒక్కోటి ఒక్కోటి తెచ్చుకొని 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 కొన్ని కొన్ని నెలల పాటు శ్రమిస్తే గానీ ఒక గూడు ఏర్పడినటువంటి పరిస్థితి.
గూడు కట్టుకోలేదు.
అది ఏంది, ఆ పక్షికి గూడు అల్లిక బాగా ఎక్స్పర్ట్ అయ్యి కూడా, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంతటి అనుభవం ఉన్నా కూడా వీళ్ళ చేసినటువంటి ఏదైతే వస్త్రాభరణం ఉందో, రాష్ట్రానికి చెరబట్టిన విధానం ఉందో దాన్ని సరిచేయడానికే కొన్ని సంవత్సరాలు పట్టేటువంటి పరిస్థితి నెలకొంది. మరి అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తికే ఇలాంటి పరిస్థితి నెలకొంటే మరొక్కసారి జగన్ గారు వచ్చింటే రాష్ట్ర పరిస్థితి ఖండ ఖండాలుగా విభజన తప్పే ఇంక వేరే మార్గం ఏంది లేదని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తున్నాను సార్.
మరి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ జీవితం లేదంటారు, బతుకు లేదంటారు, మళ్ళీ ఆంధ్రాలో తలెత్తుకుని తిరిగే పరిస్థితే లేదంటారు.
సార్, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన తప్పులు తెలుసుకొని ప్రజల పక్షాన ఇప్పుడు హత్య శవం కనపడితేనే వస్తున్నారు తప్పితే కానీ ఎక్కడ ప్రజలకు కానీ, బెంగళూరులో చూసాంగా ఘటన, కార్యకర్తలను బెంగళూరు వెళ్ళిన ప్రతిసారి నీ వలనే మేము నాశనం అయిపోయాము, నీ వల్లనే మేము ఈ స్థాయికి వచ్చాము అని చెప్పి కార్యకర్తలు అసహనం వ్యక్తం చేసి సెల్లులు కూడా పగలగొట్టే పరిస్థితి, అక్కడున్నటువంటి భద్రతా సిబ్బందితో దాడులు చేపించిన దాఖలాలు స్పష్టంగా ప్రజల ముందు కనపడుతున్నాయి వీడియోల రూపంలో.
అవును
ఇంకా ఎక్కడుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్రంలో అంత వైభవము, పునర్వైభవం తెచ్చుకునే విధంగా ఉంది అంటే ఎందుకు బెంగళూరుకు పోతున్నాడు?
అవును
నేను ఇక్కడే ఇల్లు నిర్మించుకున్నాను, రాజధాని ఇక్కడే ఉంటుంది, అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ప్రతి 2 రోజులకోసారి రావడము, మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోవడము, రావడము, బెంగళూరుకి వెళ్ళిపోవడం ఎందుకు జరుగుతూ ఉంది? తమిళనాడుకి ఎందుకు వెళ్ళట్లేదు? తెలంగాణలోకి ఎందుకు వెళ్ళట్లేదు? తెలంగాణలో ఎవరు? రేవంత్ రెడ్డి సర్కారు. ఇక్కడ ప్యాలెస్ ఉంది కదా, లోటస్ పాండ్, మళ్ళీ ఎందుకు ఉండట్లేదు దాంట్లో?
అవును అవును
మరి ఆయనదే కాదు కూడా లోటస్ పాండ్, మరి యలహంకలోనే ఎందుకు ఉంటున్నాడు?
అవును.
రాయబారాలు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం ఎందుకు పోరాడుతున్నాడు? ప్రతిపక్ష హోదా వస్తేనే ఢిల్లీ నేతల స్థాయిలో అపాయింట్మెంట్లు దొరుకుతాయని ఒక చిన్నపాటి ఆశతో వ్యూహరచన చేసుకుంటున్నాడు బెంగళూరు యలహంక ప్యాలెస్లో.
ఓకే అండి,
ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, దేశంలోనే 4వ అతిపెద్దగా పార్టీగా అవతరించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు కేవలం ప్రతిపక్ష హోదా లేకుండానే 11 సీట్లకే పరిమితమైన పులివెందుల శాసనసభ్యుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? ప్రజలే తీర్పిచ్చారు. కాలగర్భంలో హిట్లర్ లాంటి నియంతలే కలిసిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఏమి దానికి ఏమి అతీతం కాదని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తున్నాను.
ఓకే అండి. ఉత్తరాంధ్రకి మణిదీపం లాంటి visakhapatnamలో స్టాండింగ్ కౌన్సిల్లో 10 మంది సభ్యుల్లో 0కి 0 తెచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. రేపు బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ ఎలక్షన్లో 100 ఓట్లు కూడా వస్తాయి గొప్పే అంటున్నారు. 100 కూడా రావు, 100 వస్తే గెలిచినట్లే అంటున్నారు బొత్స సత్యనారాయణ.
నేను క్లియర్గా చెప్తున్నాను సార్, ఒకే ఒక్క మాట చెప్తున్నాను. వైజాగ్ ప్రాంత వాసులు చాలా ముందు చూపగలవారు.
ఓకే
వైఎస్ కుటుంబాన్ని ఆదరించిన దాఖలాలు ఎక్కడా లేవు. వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన సపోర్టర్స్ కూడా అక్కడ ఆ ప్రాంతంలో ఎప్పుడూ అనుసరించిన కానీ గెలిపించిన దాఖలాలు తక్కువగా ఉన్నాయి.
ఓకే. వైఎస్ విజయమ్మ కూడా ఒకప్పుడు ఓడిపోయారు ఎంపీగా.
విజయమ్మ గారు కూడా పోటీ చేశారు, ఓడిపోయారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు గతంలో పెట్టడం జరిగింది. ఒక రాజధాని వైజాగ్, ఆర్థిక రాజధాని వైజాగ్. మరి ఆ ప్రాంతంలో ఎలా గెలిపిస్తారు సార్? ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2029లో గెలుస్తారని మీరు ఎలా అడుగుతున్నారు?
ఎస్ ఎస్
ఆ క్వశ్చన్ అడగడమే తప్పు.
ఎస్.
నేను స్పష్టంగా చెప్తున్నాను, నిజంగా ప్రజల తరపున పోరాడితే గానీ అతను కనీసం రాబోయే ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా అని చెప్పేసి ప్రజలు తీర్పిస్తారు సార్.
ప్రతిపక్ష హోదా సంగతి తర్వాత ఆయన గెలుస్తాడా పులివెందుల్లో?
గెలుస్తారా లేదనేది పక్కన పెట్టండి. నేను అదే అంటున్నాను సార్, పులివెందుల ప్రాంతం ప్రజానీకంలోనే ఒక రెడ్డి సామాజిక వర్గం తప్ప మిగతా సామాజిక వర్గాల్లో చాలా అసంతృప్తి ఉంది. నాతోనే చాలామంది మిత్రులు చెప్పారు, మాకు బిల్లులు రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు నిండా ముంచారు, ఆయన నమ్ముకొని 30 ఏళ్ళు వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసము రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయ సాధనలో పోరాడినందుకు మా ఇళ్లలో కొంతమంది కూనీలు అయ్యారు, మర్డర్లు అయ్యారు, అయినా కూడా మేము పోరాటం చేశాము. మాకు ఎక్కడ కనీసం బిల్లులు కేవలం ఎలక్షన్ ముందు 15,000 కోట్లు ఖజానా ఉంటే ఖజానాలో అదంతా వాళ్ళ అనుయాయులకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కమలాపురం మాజీ శాసనసభ్యుడు రవీంద్రనాథ్ రెడ్డి, అవినాష్ రెడ్డి గారి యొక్క కంపెనీలకు సంబంధించి 15,000 కోట్లు బిల్లులు రిలీజ్ చేశారు.
ముగ్గురు రవీంద్రనాథ్ అవినాష్. అవును, ఎస్,
మరి ఇంకెలా గెలుస్తారు సార్? మీరు క్వశ్చన్ అడగడమే తప్పు. రాబోయే ఎన్నికలలో 2029లో ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా అనే అంశంపైనే మాట్లాడాలి తప్పితే కానీ గెలుస్తారా లేదా అనేది ఇంకా జగద్విదితమే.
ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.